హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి మా శ్రీహన్ birthday vlog. ఈరోజు మా శ్రీహన్ Birthday, అందరూ విష్ చేయండి అని షార్ట్ అప్లోడ్ చేస్తే పొద్దు పొద్దున్నే చాలా మంది విష్ చేశారండి. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. అలాగే వాడికి ఈరోజు స్కూల్ ఉందనమాట. వాళ్ళ ఫ్రెండ్స్కి పెన్సిల్స్, చాక్లెట్స్ గిఫ్ట్ ఇస్తాడని చెప్పి ముందు రోజు నైటే వాళ్ళ డాడీ తెచ్చినవన్నీ ప్రిపేర్ చేసి బ్యాగ్లో పెట్టేసి జాగ్రత్తగా పంచమని చెప్పాను. ఇంకా అలాగే వాటితో పాటుగా ముందు రోజు నైటే వాళ్ళ డాడీ వాడికి స్కేట్స్ అయితే గిఫ్ట్ చేశారు Birthday గిఫ్ట్గా. అవి అయితే బాగున్నాయి. మేము ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాము, చాలా బాగున్నాయి మెటీరియల్ క్వాలిటీ. అవి 5 years to 15 years వరకు యూజ్ చేసుకోవచ్చు అంటే ఎవరికైనా కావాలనుకుంటే ట్రై చేయండి. ఇంకా Birthday morning vibes అందరికీ తెలిసిందే కదా. పొద్దు పొద్దున్నే లేచి ఇల్లు క్లీన్ చేసుకుని, తలకి ఒంటికి స్నానం చేసుకొని ఇంకా పండగలా హడావిడి పడిపోతుంటాము. కోవిలికి వెళ్ళొచ్చి సేమియా పాయసం చేసి పిల్లలకి, పుట్టినరోజు పిల్లలకి తినిపించేంత వరకు మన హడావిడి మామూలుగా ఉండదు. మన చిన్నప్పుడు కూడా అంతే కదా. ఇంకా ఆ రోజు మాకు ఏంటంటే, మీరు అనుకోవచ్చు ఇది Birthday video కూడా, Birthday celebration కూడా ఒక వ్లాగ్లో పెట్టడం అవసరమా అని చెప్పి. కాకపోతే ఇది నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసము. స్పెషల్గా ఈ వ్లాగ్ ఎందుకు షూట్ చేశానంటే వాడికి ఇది ఫస్ట్ Birthday అని చెప్పొచ్చు అనమాట. అలాగే ఎందుకు ఏంటి అనేది మీకు వీడియో చూస్తుంటే అర్థమవుతుందండి. మీకు కూడా ఫోర్స్డ్ ఏం కాదు, మీకు నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి, లేకపోతే లేదు. స్కిప్ చేసి స్క్రోల్ చేసేయండి. అట్లీస్ట్ ఇంట్రెస్ట్ ఉంటే స్కిప్ చేసైనా చూడండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక కామెంట్ అయితే చేస్తే నాకు బూస్టప్లో ఉంటుందన్నమాట. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి, Birthday రోజు కోవిల్కి వెళ్ళడమే కదా. పక్కాగా ప్లాన్ చేసుకుని ముందు రోజు నైట్ నుంచి నిద్ర పట్టదు అసలు, కొత్త బట్టలు వేసుకుని కోవిల్కి వెళ్ళాలని. కానీ ఫస్ట్ టైం ఏంటంటే మా బాబు Birthdayకి కోవిల్కి వెళ్లకుండానే సెలబ్రేషన్ జరిగిందండి. కొంచెం బాధ అనిపించింది, కానీ దాన్ని రీకవర్ చేయడానికి అని చెప్పి నేను వాడి చేత దీపం పెట్టించాను. అన్నీ సెట్ చేసి పెట్టి దీపం పెట్టించేశాను. అయితే కోవిల్కి వెళ్ళడం ఎందుకు అవ్వలేదు ఏంటి అనేది చెప్తాను, వీడియో చూస్తూ ఉండండి. ఇంకా పొద్దు పొద్దున్నే హడావిడి కదా, ఈ హడావిడి వల్ల ఏంటంటే పిల్లలకి వేగం వేగంగా స్కూల్కి రెడీ చేసేసి బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ పెట్టేసి పంపించేసాను అనమాట. ఇంకా స్కూల్కి ఎందుకు వెళ్ళలేదు అంటే, I mean దేవుడు కోవిల్కి ఎందుకు వెళ్ళడం అవ్వలేదు అంటే, ఇంకా వీళ్ళకి మార్నింగ్ మార్నింగే స్కూలు. వాళ్ళ డాడీకి ఏమొచ్చి ఆ రోజు ఉంటారు అనుకున్నాను, కానీ అనుకోకుండా 4 o'clockకే వెళ్ళిపోయారు, తెల్లవారు తెల్లవారు అనమాట. వెళ్ళిపోవడం, కోవిల్కి తీసుకెళ్లే వాళ్ళు ఎవరు లేరు. మీరు అనుకోవచ్చు మేము కూడా వెళ్ళి రావచ్చని, కానీ మేము వెళ్ళొచ్చామంటే 1.5 అవర్ టైం పడుతుంది. వాళ్ళు వచ్చేసి 6:30కి నిద్ర లేచారు. 7 o'clock కల్లా, 7:15 కల్లా ఆటో వచ్చేస్తుంది అనమాట. ఇంకెప్పుడు లేచి రెడీ అయ్యి కోవిల్కి వెళ్ళి వస్తాను చెప్పండి. సో అందుకు వెళ్ళడం అవ్వక ఇంట్లోనే దీపం పెట్టించేసి వాడి చేతే పంపించేసాను.
మేమైతే చిన్న సెలబ్రేషన్
అలాగే చేయాలి అని అనుకున్నాము, అవుతుందో లేదో తెలియదు అనుకున్నాము. వాళ్ళ డాడీ వస్తే కేక్ కట్ చేసి, లేకపోతే లేదనుకున్నాము. వాడైతే నో చెప్పేశాడనమాట. ఎందుకమ్మా ఆడి ముందే కొన్ని ఐటమ్స్ అయితే పార్సల్స్ వచ్చాయన్నమాట, బెలూన్స్, కేక్స్ అవి. సో వాడు అన్నాడు, కేక్స్ బెలూన్స్ అన్ని డబ్బులు వేస్ట్ కదా, వద్దులేమా, మనం బయటికి వెళ్ళి ఏదైనా తినేసి సెలబ్రేట్ చేసుకుందాం అన్నాడు.
అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ నేను ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నేను నా చేతులతో ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసిన లంగావోణి అనమాట. ఇది మొత్తం కూడా ఈ గ్రీన్ కలర్, ఈ లెమన్ ఎల్లో కలర్ అంతా కూడా శారీయే. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, కట్టుకొంగ అంటాం కదా, ఈ కట్టుకొంగ అంతా కూడా ఆల్రెడీ ఒక ఫోల్డ్ చేసేసి, కట్టుకొంగ ఎంతైతే ఉందో డిజైన్ ఏమి ఉండకుండా వస్తుంది కదా, అది ఎంతైతే ఉందో అది ఆల్రెడీ శారీకి అతికించి ఫోల్డ్ చేసేసాను. అలాగే ఈ గులాబీ కలర్ అంచు ఉంది కదా, ఇది వచ్చేసి నేను పైట వేసుకుంటాం కదా, పైట వేసుకున్నదనమాట. అది కూడా అలాగే కుచ్చులు పెట్టేసి, అంటే శారీ మొత్తం కూడా మన నడుం సైజ్ ఎంత ఉంటుందో అంత కుచ్చులు పెట్టుకొని, అంత సైజ్ వచ్చేంత వరకు కుచ్చులు పెట్టుకొని లెహంగాలా రెడీ చేసుకున్నాను. యాక్చువల్గా ఈరోజు అయితే మా బాబు పుట్టినరోజు నాడే ఒక చిన్న సెలబ్రేషన్ ఉంది, తీజ్ సెలబ్రేషన్ అని చెప్పి ఆల్రెడీ కొన్ని షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను నేను వీటిపైన. ఇది ఎలా మేక్ ఓవర్ చేశాను, అలాగే ఒక get ready with me video కూడా చేసి పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఇలా మనకి ఇది ఇక్కడ చూపిస్తున్న ఈ గులాబీ అంచు మొత్తం కూడా మీరు స్టిచ్ చేసుకోవచ్చు. నేను అలా స్టిచ్ ఏం చేసుకోలేదు, ఎందుకంటే ముందు రోజు నైట్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేశాను కాబట్టి నాకు అంత టైం లేదు. మార్నింగ్ రెడీ అయ్యేటప్పుడు ఏంటంటే ఇది మొత్తం కట్టుకున్న తర్వాత మా వారి చేత లాస్ట్లో ఒక స్టిచ్ చేయించుకున్నాను అంతేని. అలాగే ఇంకా గ్రీన్ థీమ్ చెప్పారు కదా, గ్రీన్ థీమ్కి నా దగ్గర గ్రీన్ కలర్ అన్నీ కూడా ఇంటి దగ్గర ఉండిపోయాయి. ఇంకా అలా అని చెప్పి లెమన్ ఎల్లో కొంచెం గ్రీన్ కాంబినేషనే కదా అని చెప్పి నేనైతే ఇలా బ్లౌజెస్ సెట్ చేసుకుంటున్నాను. ఈ బ్లౌజెస్ కూడా నాకు గ్రీను పింక్ రెండు బాగున్నాయి, కానీ గ్రీన్ కంటే పింక్ కొంచెం ఎక్కువ బాగుందని చెప్పి అలా రెడీ చేసి పెట్టుకున్నాను ముందు రోజు నైట్. ఇంకా మార్నింగ్ ఇన్స్టెంట్గా రెడీ అయ్యి వెళ్ళిపోయాను. దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను సెలబ్రేషన్ ఎలా జరిగింది ఏంటనేది. ఇక్కడైతే మా బాబు బట్టలకి పసుపు బొట్లు పెట్టేసి ఇంక ఈవినింగ్ అయితే వీళ్ళ డాడీ ఈవినింగే వచ్చారు. ఇంక 5 o'clock వస్తే సెలబ్రేషన్ అనేది స్టార్ట్ చేయాలని చెప్పి ఇంక 4 o'clock అప్పుడు ఏంటంటే మేము డిసైడ్ అయ్యాము ఫ్యామిలీస్ని ఇన్వైట్ చేయడానికి. అయితే వీడికి స్పెషల్ బర్త్డే అని చెప్పాను కదా, ఎందుకు అంటే ఈ బర్త్డే సెలబ్రేషన్స్ అనేవి వీడికి ఫస్ట్ టైం కొంతమంది ఫ్యామిలీస్ని కానీ వాడి ఫ్రెండ్స్ని కానీ ఇన్వైట్ చేస్తూ చేస్తున్నాం అనమాట. ఇంతవరకు ఎప్పుడు కూడా వాడి బర్త్డే నార్మల్గా కేక్ అది కట్ చేసేవాళ్ళము, కానీ అంత గ్రాండ్గా ఏం చేసేవాళ్ళం కాదు. ఇది first time just snack items వరకు ప్రిపేర్ చేసుకొని వాళ్ళని పార్టీకి పిలిచామన్నమాట అందరినీ కూడా, ఇక్కడున్న తెలుగు ఫ్యామిలీస్ని. అలా సెలబ్రేట్ చేసుకున్నాము. అయితే వీడు పుట్టేటప్పుడు అంటే ఫస్ట్ స్పెషల్గా ఎందుకు అన్నానంటే, వీడు పుట్టినప్పుడు వీళ్ళ డాడీ వీడి దగ్గర లేరు. అప్పుడు వీళ్ళ డాడీ కాశ్మీర్లో డ్యూటీ చేయడం వల్ల రావడం అవ్వలేదు. అలాగే పుట్టిన 1 మంత్ తర్వాత రావాలనుకుంటే 2 మంత్స్ అంటే వీడు పుట్టిన 1 మంత్ తర్వాత నుంచి కరోనా డేస్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇంకప్పుడు వాళ్ళకి లీవ్స్ అన్నీ కూడా ఆపేశారు, మనందరికీ తెలిసిన విషయమే కదా. సో ఆ తర్వాత ఏంటంటే ఇదే వాళ్ళ డాడీ వీడితో ఉన్న సెకండ్ బర్త్డే అనమాట. వీడి బర్త్డేకి ఇప్పుడు వీళ్ళ డాడీ ఉన్న బర్త్డే వీడు సెలబ్రేట్ చేసుకోవడము. సో వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడాను బర్త్డే అయితే బాగా జరిగింది.
ఇటు పాపకు వెనక్కి లాగు, పాపకు వెనక్కి లాగు, అటు సైడ్ లాగు.
అక్కడ ఉండమను.
వీడి బర్త్డే చూస్తే నాకు నా చిన్నప్పుడు బర్త్డే గుర్తొచ్చిందనమాట. నా చిన్నప్పుడు మా డాడీ నాకు ఫస్ట్ క్లాస్ ఇంచుమించు నేను పుట్టినప్పటి నుంచి 6th class వరకు నా బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా జరిగేవి. అనుకోకుండా సెన్సెక్స్లో చూడండి ఇవి పడిపోతాయి కదా, గ్రాఫ్స్ పడిపోతాయి. అలా ఏంటంటే 7th క్లాస్కి వచ్చేసరికి మా డాడీ హెల్త్ పాడైపోవడం వల్ల సడన్గా ఒక్కసారి బర్త్డేసే కాదు, సెలబ్రేషన్స్ కాదు, మా ఎడ్యుకేషన్ కూడా పడిపోయింది అనమాట. అనుకోకుండా ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. మా డాడీ చూస్తే అలా ఉన్నారు. మా అమ్మ ఏమొచ్చి అంటే వీళ్ళని మంచి స్కూల్లో జాయిన్ చేద్దామని ప్రయత్నించింది. కానీ ప్రైవేట్ స్కూల్ని తట్టుకునేంత పొజిషన్లో మేము లేకపోవడం వల్ల ఏంటంటే గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో ఈ లెవెల్లో నా బర్త్డేస్ జరిగేవి. మా డాడీకి బాగాలేపోయిన తర్వాత మా అమ్మమ్మ వాళ్ళు నాకు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసేవాళ్ళు అనమాట. చాలా గ్రాండ్గా చేసేవాళ్ళు వాళ్ళు కూడా. సమ్మర్ హాలిడేస్లో నా బర్త్డే కదా, ఇంక మా నాన్నకు బాగాలేదు, ఇంక మేము చెయ్యమని చెప్పేసి మా తాత వచ్చి నన్ను తీసుకొని వెళ్ళి నా బర్త్డే వాళ్ళ ఊర్లో సెలబ్రేట్ చేసేవాళ్ళు.
లేకే ఇటు తిరుగు. పోతే ఇది ఒకటి పోతుంది, అది పోతే ఇంకోటి వస్తుంది.
ప్రతి సంవత్సరం కూడా మా అమ్మమ్మ ఏంటంటే నా బర్త్డే రోజు పొద్దున్నే లేచి కుంకుడుకాయలు చితగ్గొట్టి వేడి నీటిలో మరిగించి నాకు తల రుద్దేది. రుద్ది స్నానం చేసి నాకు కొత్త బట్టలు అనమాట, నాకు నచ్చిన బట్టలు బర్త్డే రోజు నాకు షాప్కి తీసుకెళ్ళి మా తాత కొనిపెట్టేవాళ్ళు. ఒకవేళ నాకు నచ్చకపోతే మాత్రం నేను ఒక సంవత్సరం ఏం చేశానంటే మా అమ్మ నన్ను తిట్టిందని చెప్పి నేను ఆ బర్త్డేస్ ఆ బట్టలు నాకు నచ్చలేదు అంటే ఏవో ఒకటి ఏవిస్తా వేసుకోవాలని చెప్పి మా అమ్మ తిట్టిందని చెప్పి నేను ఏడుస్తూ కూర్చుంటే మా తాత నన్ను మళ్ళీ షాపుకి తీసుకువెళ్ళి ఆ బట్టలు నీకు నచ్చకపోతే నీకు ఏవి నచ్చితే కొనుక్కోమని చెప్పి మళ్ళీ తీసుకువెళ్ళి కొనిపించి మరీ సెలబ్రేట్ చేస్తారు. కానీ ఇప్పుడు మా తాత అయితే లేరనమాట, రీసెంట్గానే అతను చనిపోయారు. సో ఇప్పటి వరకు మా మామయ్యలు మా అమ్మమ్మ వాళ్ళే మమ్మల్ని, మా నాన్నకు బాగాలేనప్పుడు కానీ మా అమ్మ వాళ్ళని ఇప్పటికీ చూసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే మా అమ్మమ్మ వాళ్ళే అనమాట. వాళ్ళే నా బర్త్డేస్ని చిన్నప్పుడు సెలబ్రేట్ చేసేవాళ్ళు. అలాగే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసేవాళ్ళు. మా అమ్మమ్మ సేమియా పాయసం అన్నీ చేసి ఆ వీధిలో ఉన్న వాళ్ళందరికీ పంచేది. ఇప్పుడు వాళ్ళు ఊరు వెళ్ళడానికే నాకు కష్టమైపోతుంది అనమాట, టైం కుదరట్లేదు, అలా అయిపోయింది. ఇంక ఫైనల్గా వాడికి వచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా ఓపెన్ చేశాడు. సో ఈ బర్త్డే చేయడానికి ఇది కారణం. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. బాయ్.